హాయ్ ఫ్రెండ్స్, చూడండి పెసలు మొల మొలకెత్తినవండి అప్పచ్చి చేస్తున్నాను. చపాతీ కూడా అనొచ్చండి. అయితే దీంట్లోకి కావాల్సినవండి మొలకెత్తిన పెసలు, శనగలు, కాబూలీ శనగలు, పచ్చిమిర్చి రెండు పచ్చిమిర్చి ముక్కలు, ఉప్పు, కారము ఒకటి కంటే కొంచెం తక్కువ ఉప్పు అండి, కారము ఒక స్పూను. ఇవి రాజ్మా అండి ఉడకబెట్టినవి, ఉల్లిపాయ ఒకటండి. ఇప్పుడు కలుపుకోవాలి. దీనికి బియ్యపిండి కావాలండి. ఇదిగోండి తినే సోడా ఒక స్పూన్ తినే సోడా వేసుకోండి. ఎందుకంటే దీంట్లో పుల్లటి పెరుగు కానీ పెరుగు కానీ ఏమి వేసుకోము. కొంచెం వీటిని సాఫ్ట్గా రావాలి అని అంటే కొంచెం మనం తినే సోడా వేసుకోవాలి. ఇవి మంచిగా బాగా కలుపుకోవాలండి. ఇలా ఇట్లా మొత్తం కలుపుకుంటే ఉప్పు కారము మొత్తం సమానంగా పడుతుంది. ఇప్పుడు మనం ఎన్ని అప్పచ్చులు వేసుకుంటామో దానికి తగ్గట్టు బియ్యపిండి వేసుకోవాలి. ఇదిగోండి ఒక కప్పు పోస్తున్నాను, అంటే కప్పులో సగం ఉంటుందండి. ఇదిగోండి ఇంకో కప్పు. ఈవినింగ్ టైంలో అండి చక్కగా ఇట్లా చేసుకుని తింటే అసలు ఎంత హాయిగా అనిపిస్తుందో మనకి. ఇంకా అన్నం తినక్కర్లేదండి. మార్నింగ్ కూడా మనము బ్రేక్ఫాస్ట్ కూడా ఇలా చేసుకుని తినచ్చు. మ్యాక్సిమం నేను అట్లాగే చేస్తాను. మరి తిన్నాక కూడా అండి చాలా గంటల వరకు కూడా మనకి ఆకలి అవ్వదు ఇంకా. ఎందుకంటే మనం ఇవన్నీ మొలకెత్తిన గింజలు వేసాం కదా, ఆకలి అవ్వదు. వాటర్ చూసి వేసుకోండి. మన పెనం మీద రొట్టెని అద్దు అద్దుతాం కదండి, అట్లా.
దీంట్లో పెరుగు వేసుకోక్కర్లేదు, ఉప్మా రవ్వ వేసుకోక్కర్లేదు, ఏది లేదండి. ఒక బియ్య పిండి ఉంటే చాలు. ఈ గింజలు నైట్ నానబెట్టుకోండి, చక్కగా నానిపోతాయి తెల్లారేసరికి. మీకు మొలకలు రావాలంటే ఒక్కరోజు మనము మూత పెట్టి ఉంచుకోవచ్చు, లేదన్నా ఏదన్నా కర్చీఫ్లో అయినా మూట కట్టి ఉంచితే మొలకలు వస్తాయి. చూడండి, ఇదిగో ఇట్లా వచ్చింది. ఇప్పుడు మనం వేసుకుందాము. పెనం మీద నూనె వేసాను ఫ్రెండ్స్. ఇట్లా మీకు చెయ్యి కాలుతుంది అనుకుంటే ఇట్లా తడి చేసుకుంటూ అద్దుకోండి. శనగలు ఉన్నాయి కాబట్టి బాగా పలచగా రాదు ఫ్రెండ్స్, ఎందుకంటే పలచగా వేస్తే ఇరిగిపోతాయి. ఇరిగిపోయినా టేస్ట్ ఉంటుంది, కానీ చూడటానికి మనకి అయ్యో ఇరిగిపోయినాయే అనిపిస్తుంది అంతే. టేస్ట్ అయితే ఎక్కడికి పోదు ఫ్రెండ్స్. ఇదిగోండి నూనె వేసుకోండి. ఒక్కసారి ఇట్లా అనుకుంటే అక్కడ మధ్యలో అతుక్కోకుండా మనకి పైకి లేసినట్టు తొందరగా ఏగుతుంది. ఇప్పుడు మూత పెట్టుకుందాం ఫ్రెండ్స్. నూనె వేసుకుంటాను. ఒక నిమిషం హై మీద పెట్టుకోండి ఫ్రెండ్స్, తొందరగా మగ్గుతుంది అది. రెండో వైపు మూత పెట్టుకోవాల్సిన అవసరం లేదు, రెండో వైపు మూత పెట్టకుండానే ఏగుతుంది ఫ్రెండ్స్. ఆల్రెడీ మనకి ఏగింది, ఉడికింది మూత పెట్టినప్పుడు.
ఇదిగోండి ఫ్రెండ్స్.